Kurnool జిల్లా కోసిగి మండలం కోసిగి టౌన్ నుంచి జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ ఇంటికి తరలిరావడం జరిగింది. కార్యకర్తలను ఉద్దేశించి లక్ష్మణ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఘనంగా విజయం సాధించి 12వ తారీఖున చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ కీలక పదవిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఎన్డీఏ కూటమి ఓట్లు చీలకూడదని పట్టుదలతో శ్రమించి ఎన్డీఏ కూటమి విజయానికి పవన్ కళ్యాణ్ ఎంతో శ్రమించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు 2029 ఎన్నికల లోపల పార్టీని మరింత పటిష్టతపరిచి బలోపేతం చేయాలని లక్ష్మణ పిలుపునిచ్చారు. ఇక మంత్రాలయ నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీని గ్రామ గ్రామాన పార్టీని పటిష్టతపరిచి జనసేన పార్టీని బలోపేతం చేస్తామని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ తెలిపారు. ఈ సందర్భంగా జనసేన మండల నాయకులు వీరారెడ్డి ఆధ్వర్యంలో వాల్మీకి లక్ష్మణను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్యకర్తలు నాగేష్, కోసిగయ్య, మంజునాథ్, కరీం స్వామి, రాజు, ముత్తన్న, రాము, రామాంజీ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ కార్యకర్తలు కోసిగి మండలం కోసిగి టౌన్ నుంచి మన కార్యకర్తలు నా పైన అభిమానంతో ఇక్కడ వచ్చి నన్ను ఘన సన్మానం చేసినందుకు వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక్కడ నేను మా కార్యకర్తలని, మన నియోజకవర్గం కార్యకర్తలని ఉద్దేశించి కూడా నేను రెండు మాటలు మాట్లాడదలుచుకున్నాను. మన పార్టీని బలోపేతం చేయండి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచండి. మనము రాబో కాలంలో 2029లో జనసేన పార్టీని రాష్ట్రంలో తిరుగులేని శక్తిగా ఎదగడానికి మీరందరూ కూడా, జన సైనికులందరూ కూడా సైనికులాగా మిలిటరీ సైనికులాగా పనిచేసి మన పార్టీని పటిష్టతపరచండి. మనము ఎందుకు చెప్తున్నానంటే మీకు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఎక్కడ చూసినా ఆయన రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఒక క్రియాశీలక కార్యకర్తగా కానీ కార్యకర్త లీడర్గా కానీ ఒక క్రియాశీలక నిర్ణయాలు తీసుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ ఎన్డీఏ కూటమి అఖండ మెజారిటీ సాధించుటకు పవన్ కళ్యాణ్ గారి కృషి, శ్రమ, పట్టుదల ఎంతో ఉంది. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి త్యాగాల ఫలితంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశంలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. దీనికి మేము ఎల్లప్పుడూ కూడా జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్కి మేమందరూ కూడా అండగా ఉంటామని ఈ సభాముఖంగా మేము తెలుపుకుంటున్నాం. ఇక మంత్రాలయం నియోజకవర్గం విషయంకి వస్తే ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి మనము జనసేన పార్టీని ప్రతి గ్రామం నుంచి కూడా బలోపేతం చేసి రాబో 29 ఎన్నికల్లో మన పార్టీని మరింత పటిష్టతపరిచి మనము పార్టీని బలంగా ఏర్పాటు చేసి మనము జనసేన కార్యకర్తలు అందరూ కూడా మీ యొక్క కృషి, మీ యొక్క పట్టుదల మాకు ఎంతో అవసరం జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి. కాబట్టి మీరందరూ కూడా సైనికులుగా పనిచేయాలని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలుపుతున్నాం. ఇకపోతే ఎన్డీఏ కూటమి రేపు కొలువు తీరబోతుంది. మన పవన్ కళ్యాణ్ గారు ప్రముఖ పదవి ఇస్తారు, తప్పనిసరిగా ప్రముఖ పదవి ఇస్తారు. కాబట్టి మనం మీరందరూ అధైర్యపడొద్దండి. మనమందరూ కూడా పవన్ కళ్యాణ్ అండగా ఉంటారు. తప్పకుండా జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా నేను తప్పకుండా సేవ చేస్తా. మీ అందరిని కూడా ఏ ఆపద వచ్చినా, మీకు ఏమి కావాలన్నా జనసేన పార్టీ తరఫున నేను సిద్ధంగా ఉంటానని ఈ సభాముఖంగా నేను తెలుపుకుంటున్నాను. చాలే.